నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ బీఆర్ఎస్కు వరుస షాకులు తగులుతున్నాయని చెప్పాలి. అసెంబ్లీ ఎన్నికల్లో తగిలినటువంటి దెబ్బ నుంచి కోలుకోవాలన్నా, లేదంటే క్యాడర్లో కొంత ఉత్సాహం నింపాలంటే కూడా, మరోవైపు నాయకుల్లో కొంత పట్టు సడలకుండా ఉండాలంటే ఖచ్చితంగా కూడా ఎంపీ స్థానాల్లో అత్యధిక స్థానాలు గెలుపొందాలని కూడా కొంత బలంగా భావిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. సో ఈ నేపథ్యంలో గ్యాప్ లేకుండా పాపం బీఆర్ఎస్ పార్టీకి దెబ్బలు తగులుతున్నాయని చెప్పాలి. ఈ క్రమంలో ఇప్పటికే పెద్ద ఎత్తున నలుగురు కీలక నేతలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరారు. మరో చాలా మంది నేతలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. సో ఇవి జరుగుతుండగానే మరో ముఖ్య నేత కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి షాక్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున బీఆర్ఎస్కు వరుస దెబ్బల మీద దెబ్బలు తగులుతున్నట్టుగానే జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. ఆ పరిస్థితి ప్రకారం చూస్తే బీఆర్ఎస్కు వరుసగా రేవంత్ రెడ్డి గాయాలు చేసుకుంటూ వెళ్తున్నాడు, పెద్ద ఎత్తున పార్టీని వీక్ చేస్తున్నాడని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం ఇవాళ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నటువంటి నేతలపైనే కొంత హాట్ టాపిక్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా మరో ముఖ్య నేత బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇందులో భాగంగానే టాలీవుడ్ టాప్ హీరో అయినటువంటి అల్లు అర్జున్ సోయానా పిల్లనిచ్చినటువంటి మామైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి కారు దిగిపోవడానికి సిద్ధమయ్యారు. ఈ క్రమంలో కాంగ్రెస్లో చేరబోతున్నటువంటి అధికారికంగా ఆయన ప్రకటించారు. ఈ మేరకు తాజాగా పెద్ద ఎత్తున మీడియా ప్రతినిధులతో మాట్లాడినటువంటి చంద్రశేఖర్ రెడ్డి తాను తెలంగాణ వాదినంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు బీఆర్ఎస్లో తనకు తీవ్రమైనటువంటి అన్యాయం కూడా జరిగిందని కీలక వ్యాఖ్యలు చేశారు చంద్రశేఖర్ రెడ్డి. ఇదే సమయంలో ఇప్పుడు తాను తన పేరెంట్ పార్టీలోకి వెళ్ళబోతున్నట్లు కూడా చెప్పారు. మరోవైపు చంద్రశేఖర్ రెడ్డి గతంలో కాంగ్రెస్లో పనిచేసినట్లు కూడా గుర్తు చేసుకున్నారు. సో ఈ కారణం చేత ఆయన కాంగ్రెస్లోకి మరొకసారి సొంత గూటికి రాబోతున్నారు. ఇదే సమయంలో తను కాంగ్రెస్లో చేరిన తర్వాత పార్టీలో సూచనలకు కట్టుబడి ఉంటానంటూ కూడా స్పష్టం చేశారు. సో ఇక ఇదే క్రమంలో హైదరాబాద్లోని ప్రతి గల్లీ గల్లీ కూడా తనకు తెలుసు అని చెప్పినటువంటి చంద్రశేఖర్ రెడ్డి ఇక అర్బన్ ఓటర్లు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో ఇదే సమయంలో తనకు హైదరాబాద్ మల్కాజ్గిరి టికెట్ ఇచ్చినా తన కోసం హీరో అల్లు అర్జున్ కూడా కలిసి తన కుటుంబ సభ్యులంతా కూడా ప్రచారం చేస్తారంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో ఖచ్చితంగా ఇవాళ అల్లు అర్జున్ కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారానికి సిద్ధమయ్యారనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో జరుగుతోంది. సో ఇక ప్రస్తుతం తన అల్లుడు అల్లు అర్జున్ విదేశాల్లో ఉన్నారని ఈ విషయం ఆయనకి ఇంకా చెప్పలేదని కూడా చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ విషయం పైనే కొంత హాట్ టాపిక్గా మారింది. మరోవైపు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి నాగార్జున సాగర్ టికెట్ ఆశించినటువంటి చంద్రశేఖర్ రెడ్డి చివరి నిమిషంలో కూడా నిరాశ మిగిలినటువంటి సంగతి కూడా అందరికీ తెలిసింది. ఇదే సమయంలో తనకు రాబోతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో టికెట్ వస్తుందని ఆశించినా కూడా కొంత భంగపడ్డారని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలో తనకు వరుసగా షాకులు ఇస్తున్నటువంటి బీఆర్ఎస్కు చంద్రశేఖర్ రెడ్డి కూడా షాక్ ఇవ్వబోతున్నట్టు కూడా ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మరోవైపు కారు దిగి కాంగ్రెస్కి కొంత చేయి అందించినట్టుగానే ఇవాళ ఆయన కదలికలు చూసి తెలుస్తుంది. మరి ఇప్పుడు ఈ విషయంపై తెలంగాణ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చ, హాట్ టాపిక్ నడుస్తుంది. మరి ఈయనకు మల్కాజ్గిరి టికెట్ ఇప్పటికే అధిష్టానం నిర్ణయిస్తుందా? ఎందుకంటే నిర్ణయిస్తే ఖచ్చితంగా నేను పోటీ చేసే సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు. అల్లు అర్జున్ ప్రచారం చేయబోతున్నాడు, మామ కోసం అల్లుడు బరిలో దిగబోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా మరి మల్కాజ్గిరి కొంత హాట్ సీట్గా కనిపిస్తుంది. ఓవైపు బీజేపీలో ఇప్పటికే పెద్ద ఎత్తున కొంత తీవ్రమైనటువంటి పోటీ బీజేపీలో ఉంది, మరోవైపు అదే పోటీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో కూడా కనిపిస్తుంది. సో మొత్తం మీద మల్కాజ్గిరి హాట్ సీట్. మరోవైపు గతంలో రేవంత్ రెడ్డి కూడా అక్కడ ఎంపీగా పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా అది కొంత కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎటు తిరిగి కాంగ్రెస్ పార్టీ గెలిచే సీట్ అని కూడా కొంత ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే కొంత చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇవాళ మల్కాజ్గిరి బరిలో ఉండేందుకు సిద్ధంగా ఉన్నాడు. మరి అధిష్టానం కరుణ చంద్రశేఖర్ రెడ్డి పైన చూపిస్తుందా, లేదంటే బీఆర్ఎస్లో తగిలినట్టుగానే కాంగ్రెస్లో కూడా అదే అన్యాయం జరుగుతుందా? సో చూడాలి భవిష్యత్తులో ఏం జరుగుతుందో. For more videos please watch #U.